చెప్పు.
రేపు ఇంకా డాకు మహారాజ్ సినిమా రిలీజ్ కాబోతుంది. ఈ సినిమా ఒక చరిత్ర. ఈ సినిమా ఇంకా చరిత్రలో చెప్పాలంటే ఎన్నో సినిమాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఇంకా ఎన్నెన్నో ఇంకా ఇంకా ఎందరో మంది మహానుభావులు, ఇంకా ఎంతో మంది పరిస్థితి బాగున్న సినిమాలు తీస్తారు, పోతారు. కానీ ఇంకా ఇలాంటి game changer సినిమా నిన్న వచ్చింది, పోయింది. ఇంకా డాకు మహారాజు ఇంకా ఈరోజు ఇంకా ఈ సినిమా ఇంకా డాకు మహారాజు అయితే ఇంకా నాకు తెలిసి ఇంకా దాదాపు ఇంకా సినిమా అయితే అది ఈ సినిమాది ఇది ఇంకా డాకు మహారాజ్ సినిమా దాదాపు ఇంకా అది వంద కోట్లు పెట్టి తీస్తే ఆ సినిమా కూడా ఒక ఇంచుమించుగా ఒక ఇరవై వేల కోట్లు అన్న కొట్టే ఛాన్స్ ఉంటుంది.
ఎన్ని వేల కోట్లు కొట్టుద్ది?
ఎందుకంటే ఆ సినిమాకి బాలకృష్ణకి అభిమానులు ఉండరు. ఆయనకి రెండు తెలుగు రాష్ట్రాల్లో అభిమానులు ఉండరు. వాళ్ళకి కానీ వాళ్ళ నాన్నగారికి కానీ ఇంకా వాళ్ళు చేసిన ఆ కుటుంబానికి ఇంకా ఎంతోమంది అభిమానులు ఇంకా ఇసుక పోస్తారు అన్నంత మంది జనం. ఇంకా వాళ్ళని గుర్తుపట్టడంలో అంటూ ఎవరైతే లేరు. ఇంకా వాళ్ళకి అందరి దృష్టిలో వాళ్ళకి అభిమానాలు ఉన్నాయి, అనురాగాలు ఉన్నాయి. పైగా వాళ్ళు ఎంతోమంది సమాజానికి సేవలు అందించారు. ఇంకా అలాంటి సినిమాలు కూడా చూడాలి మనం, చూడాలా ఇలాంటి సినిమాలు చూస్తూ ఉండాలయా. ఎందుకంటే ఇంకా ముందు తరానికి ఇంకా ఏమేమి అందిస్తామని చెప్పలేము. ఇంకా సినిమా వాళ్ళు అంటే ఏంది, అదొక ప్యాషన్, అదొక స్టెబిలిటీ. ఇంకా సినిమా వాళ్ళు అంటే ఏంటంటే ఇంకా వాళ్ళ కుటుంబాలు, వాళ్ళు చేసిన చిత్రాలు ఎన్నెన్నో.
Game changer one day కలెక్షన్లు ఎంత బ్రో?
ఎవడో అడిగేది క్వశ్చనా, నువ్వు నువ్వు అడుగుతున్నావా రాసాడా? ఆ game changer one day correction చెప్పాను కదా. నేను చెప్పింది ఏంటంటే game changer సినిమా యాభై వేల కోట్లు దాని లక్ష కోట్లు కూడా కొట్టే చేస్తున్నా చెప్పిన. ఎలా చెప్పాను ఒకసారి వీడియోలు తిరగేసుకుని చూడండి కావాలంటే. నేను ఏమని చెప్పానంటే ఈ గ్లోబల్ మీద ఆయన ఒక గ్లోబల్ స్టార్ కాబట్టి గ్లోబల్ మీద ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు ఆడిస్తే వస్తుందని చెప్పా. అంతేగాని అంత ఈజీగా రాదని చెప్పినా లక్ష కోట్లు నువ్వు ఆడించి అప్పుడు రాకపోతే నన్ను వచ్చి కలువు.